హాయ్ అండి, ఏంటిది కొత్త రకంగా ఉంది అనుకుంటున్నారా? నిజంగానే కొత్తదండి. ఇది నూడిల్స్ దోస అద్దరిపోయిందండి. చూపిస్తున్న విధంగా చేసేసుకున్నారంటే నూడిల్స్ దోస అత్తరగొట్టేస్తారన్నమాట. ఇంట్లో ఉన్న దోశ పిండిని తీసుకుని మనకి నచ్చినంత సైజులో దోశను స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేద్దాం అనుకుంటున్నారా? లేదు లేదు, నూడిల్స్ వేయండి. ఇలా నూడిల్స్, చికెన్ నూడిల్స్ అండి ఇవి. ఇలా నూడిల్స్ని సర్దేసుకుని దానిపైన చికెన్ సాస్, ఉల్లిపాయ ముక్కలు, టమాటో సాస్ వేసుకుని రెండు వైపులా కాలేటట్టు చక్కగా కాల్చుకోవాలండి. పైనుంచి నూనె వేసుకుని. నిజంగా ఇది ఎంత టేస్ట్ బాగుందంటే ఒక్కసారైనా తినాలి అనిపిస్తుంది. సరదాగా సాయంత్రం టైంలో ఒక్కసారి అయితే ట్రై చేయండి. నూడిల్స్ దోస అయితే అద్దిరిపోయింది. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, దాన్ని కూడా చూసేయండి.